వినాయక చవితి పండుగ సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పద్నాలుగో వార్డు నారాయణరావుపేటలో ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం పలు రికార్డులను సృష్టిస్తూ ఉంది. ఈ వినాయకునికి ముస్లిం దంపతులు పూజ నిర్వహించడం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించగా ఇప్పుడు మరో సంచలనం నమోదు కాపడింది. మూడు రోజుల పాటు గణనాథుని చేతిలో ఉంచిన లడ్డూను వేలంపాటు నిర్వహించగా ఈ లడ్డూ ప్రసాదాన్ని ఈ ప్రాంతవాసి బొబ్బల చిన్నయ్య, బొబ్బల ధనమ్మ కుమారుడు బొబ్బల సుమన్, బొబ్బల మానస దంపతులు మరియు వీరి పిల్లలైన మణిత్నంద, మోక్షిద్గామినీలతో కలిసి ఒక లక్ష ముప్పై ఒక్క వేల రూపాయలకు వేలంపాటలో లడ్డూను పొందారు. గణనాథునిపై తమకున్న విశ్వాసంతో, భక్తితో ఈ లడ్డూని భగవంతుని ప్రసాదంగా కొనుగోలు చేశామని, వేలంపాటలో ఒక లక్ష ముప్పై ఒక్క వేలకు తాము ఈ లడ్డూని పొందడం ఆ స్వామి తమకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నామని, వినాయకుని స్వామి ఆశీస్సులు తమ కుటుంబానికి ఎల్లవేళలా లభించాలని సుమన్ తెలిపారు. బొబ్బల కుటుంబం ఈ ఏడాది లడ్డూని వేలంపాటలో పొందడం ఎంతో సంతోషంగా భావిస్తున్నామని, వినాయకుని ఆశీస్సులు ఈ కుటుంబానికి ఉండాలని ఆలయ కమిటీ సభ్యులైన నాగేశ్వరరావు తెలిపారు. వేలంపాట అనంతరం ఆ లడ్డూ ప్రసాదాన్ని వీరు మేళ తాళాలతో తమ ఇంటికి తీసుకువెళ్లారు.
సుమన్, ఆ, నారాయణరావుపేట పద్నాలుగో వార్డు సంబంధించిన లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ వినాయక చవితి అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో నిన్న రాత్రి జరిగిన లడ్డు ఆ, కార్యక్రమంలో లక్ష ముప్పై ఒక్క వేలకి లడ్డు పాట పాడాము. సో పాడినందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఇది ఒక దైవ కార్యక్రమంగా భావిస్తున్నాము. ఒక దైవ దేవుడు ప్రసాదించిన ప్రసాదంగా భావిస్తున్నాము. పాడినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
నారాయణరావుపేటలో యాదవీధి నారాయణరావుపేట పద్నాలుగో వార్డుకు సంబంధించిన ఈ వినాయక స్వామి లడ్డు ఫస్ట్ నుంచి మేము పదమూడు సంవత్సరాల నుంచి మేము ఈ లడ్డు మేము వేలంపాట పెడుతున్నాము. అప్పట్లో కూడా బొబ్బలు చిన్నయ్య వాళ్ళు ఎనిమిది వేల కాడి నుంచి స్టార్ట్ చేసి ఏడు సంవత్సరాలు వాళ్ళు లడ్డు పాట వాళ్ళు పాడుకున్నారు. ఇప్పుడు ఈ ఈవేళ కూడా లక్షా ముప్పై ఒక్క వెయ్యి కాడికి వాళ్ళు పాట జరిగి పాట పాడడం జరిగింది. ఆ కుటుంబానికి వినాయక చవితి వినాయకుడు ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా కోరుకోవాలని.